హాయ్ అండి అందరికీ, welcome back to our channel Rishi Vuyyuru vlogs. మన నాయుడుపేటలో పోలేరమ్మ సంబరాలు అయ్యాయండి. అమ్మవారిని చూడడానికి వెళ్ళాము. మా పాపకి అమ్మవారు వచ్చింది, అంటే చంపలమ్మ వచ్చింది. దానికోసం మొక్కు తీర్చుకోవాలి. అమ్మవారికి సంబరాలు 3 డేస్ చేస్తారండి. మేము మూడవ రోజు వెళ్ళాము. నైట్ 12 అవుతుందండి. మా అబ్బాయి, నేను, మా అమ్మాయి మామిడి పళ్ళు తింటున్నాము. ఈలోగా బియ్యం పిండితో పిండి దీపాలను రెడీ చేసుకుంటున్నాము. అమ్మవారిని ఊరంతా ఊరేగిస్తారండి. అమ్మవారు వచ్చేసరికి టైం పడుతుంది కాబట్టి పిండి దీపాలను రెడీ చేస్తున్నాము. ఇలా రెడీ చేసుకున్నాక వీటికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టాలి. ఈ పిండి దీపాలు పెట్టుకోవడానికి 2 కుండలని రెడీ చేసుకోవాలండి. వీటిని వేయి కళ్ళ కుండ లేదా చిల్లుల కుండ అంటారండి. నేను 2 తీసుకున్నాను. మా అబ్బాయికి అమ్మాయికి ఇద్దరి కోసం తీసుకున్నానండి మొక్కు చెల్లించడానికి. ఈ కుండకి నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి.
కుండలో వేపాకు వేసుకొని అందులో పిండి దీపాలను పెట్టుకోవాలి.
నేను రెండింటిని రెడీ చేసుకున్నాను, పాపకి బాబుకి. ఇలా కుండకి వేపాకును చుట్టి తీసుకెళ్తున్నాము. అమ్మవారిని ఊరేగిస్తున్నారండి. టైం పడుతుందని కూర్చున్నాము. సంబరాల్లో డీజే పెట్టారండి. నాయుడుపేట జనాలంతా ఊరేగింపులోనే ఉన్నారు. అమ్మవారు వచ్చారండి. అమ్మవారికి దూరం నుంచే హారతి ఇచ్చేసాము. అమ్మవారికి పిల్లలతో కొబ్బరికాయ వేయి కళ్ళ కుండని కొట్టించి మొక్కు తీర్చుకున్నామండి. వీడియో మిస్ అయిపోయింది.
ఉదయం 4 అవుతుందండి. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన జనాలను కంట్రోల్ చేయడానికి ఆర్మీ వాళ్ళు కూడా వచ్చారండి. అంత గొప్పగా జరిగాయండి ఈసారి పోలేరమ్మ సంబరాలు. అమ్మవారు చాలా బాగున్నారండి. చక్కగా అలంకరించారు. అమ్మవారిని దర్శించుకొని వచ్చేసామండి. వీడియో తీయడానికి కూడా కుదరలేదండి అమ్మవారిని. చాలామంది జనాలు వచ్చారు. దర్శనం బాగా జరిగింది. ఇక ఇంటికి వచ్చేసాము. అమ్మవారిని ఇంట్లో కూడా పూజిస్తారండి. అమ్మవారి కోసం పొంగలి చేస్తున్నాము. అమ్మవారిని ఇంట్లోనే అలంకరించి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలను చేసి పెడతారు. మేము పొంగలి ఇంకా కుడుములు చేస్తున్నాము. ఇందులో ముందుగా ఇడ్లీ పాత్రని పెట్టుకొని తడి చేసుకున్న క్లాత్ని పెట్టి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని కూడా వేసి దాన్ని క్లోజ్ చేయాలి. ఆ క్లాత్ పైన కొద్దిగా నీళ్లు వేసి క్లోజ్ చేసి ఆవిరి మీద ఆ పిండిని ఉడికించాలి. 20 మినిట్స్ తర్వాత ఆవిరికి ఉడికించి పెట్టుకున్న బియ్యం పిండిలో ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని వడకట్టి పిండిని కలిపేయాలి. ఇలా పిండిని ముద్దలా కలిపేసుకొని ఇలా చేతికి నెయ్యి రాసుకొని పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని కుడుములులా చేసుకొని పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్రకి కూడా నెయ్యి రాసుకుని కుడుములన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ చేసుకొని మళ్ళీ ఆవిరి పైన ఉడికించాలి. ఇలా చేస్తే కుడుములు చాలా బాగుంటాయి. అమ్మవారికి పీఠాన్ని రెడీ చేస్తున్నామండి. పీఠాన్ని క్లీన్ చేసుకుని దానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఇలా పీఠాన్ని పెట్టి అమ్మవారికి స్వరూపంగా ఇలా కుంకుమ పెట్టుకోవాలి. అమ్మవారి పటాన్ని పెట్టాము. పసుపుతో గౌరీమాతను కూడా రెడీ చేసి అమ్మవారిని నిండుగా అలంకరించాము. అమ్మవారికి దీపాన్ని వెలిగించాము.
అమ్మవారికి ఇష్టమైన అంబలిని ఇంకా పొంగలిని కూడా సమర్పించాము. అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి దండం పెట్టుకున్నాము. అమ్మవారికి ప్రసాదంగా అన్నంతో పాటు ముద్దపప్పు, మునగాకు కూడా చేసాము. మునగాకు అమ్మవారికి ఇష్టము, అందుకనే మునగాకు కూడా చేసాము. దీంతో పాటు సాంబార్ చేసాము. ముందుగా చేసి పెట్టుకున్న కుడుములను కూడా పెట్టేసి దీపాన్ని పెట్టి దండం పెట్టుకున్నాము.
ఇలా ఇంట్లో ఉన్న వాళ్ళందరము అమ్మవారికి హారతి ఇచ్చి దండం పెట్టుకున్నాము. ఇలా జరిగాయి ఈసారి Poleramma thalli Sambaraalu. మా పిల్లలు కూడా అమ్మవారికి హారతి ఇచ్చి దండం పెట్టుకున్నారు.
మనం వడ్డించిన ప్రసాదాన్ని మనం తినకూడదంటండి. ఈ భోజనాన్ని బయటి వాళ్ళకి ఇవ్వాలి. ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి తీసుకొని వెళ్తూ ఉంటే, వాళ్ళు వెళ్తూ ఉంటే వాళ్ళ వెనకాల పసుపు నీళ్ళు చల్లుతూ ఉండాలి. పూజ అయిపోయిందండి. ఇది అండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching this video.